హలో అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. KEDARIYAలో ఉన్నానండి. సో అనంతపురం ప్రజలకైతే చెప్పే అవసరమే లేదు, KEDARIYAలో ఏం దొరుకుతాయి, ఎప్పటి నుంచి షాప్ ఉంది అండ్ ఎంతమంది ఇక్కడ షాపింగ్ చేసుకుంటారు అనే విషయం మీ అందరికీ తెలుసు. ఈ వీడియో చూసే అందరూ కూడా ఇక్కడ షాపింగ్ చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఒకసారి నాకు హాయ్ అని కానీ లేదా ఒక ఏదో ఒక మెసేజ్ అయితే పెట్టండి. ఎంతమంది చేశారు KEDARIYAలో షాపింగ్ తెలుసుకుందాం, జస్ట్ ఒక క్యూరియాసిటీ అంతే. అయితే ఇప్పుడు వచ్చేసానండి KEDARIYAకి. మంచి మంచి ఆఫర్స్ లో fabrics తీసుకొచ్చేసాను. వీళ్ళు fabrics కాకుండా రెడీమేడ్ సెక్షన్ కూడా పైన ఫ్లోర్ లో స్టార్ట్ చేశారు. అవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దామని అయితే వచ్చానండి. నాతో పాటు మీరు కూడా రండి. ఇకపోతే KEDARIYAలో గురించి నేను ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. కొత్త స్టాక్ వచ్చినప్పుడు, కొత్త ఆఫర్స్ పెట్టినప్పుడు ఏ రెడీమేడ్ సెక్షన్ స్టార్ట్ చేశారు కదా, ఇవన్నీ కూడా మీకు అందరికి కూడా ఒక అవేర్నెస్ వస్తే తెలుస్తున్న ఉద్దేశంతో నేనైతే ఇక్కడ వచ్చానండి KEDARIYAకి. So one by one start చేద్దాం, నాతో పాటు రండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. లొకేషన్ చూసుకున్నట్లయితే అండ్ KEDARIYA Anantapuram ఎక్కడో మీకు అందరికీ తెలిసే ఉంది కదా, సుభాష్ రోడ్ అండి, రఘువీర టవర్స్ పక్కన కార్పొరేషన్ బ్యాంక్ ఆపోజిట్ అయితే వస్తుంది. మెయిన్ రోడ్ కే షాప్ ఉంటది. రండి వెళ్దాం. సో ఫస్ట్ కలెక్షన్ అంటే ఫస్ట్ fabrics చూపిద్దాము. ఫస్ట్ సెక్షన్ నుంచి ఇదేం ఇది ఏం ఐటమ్ ఇది?
ప్యూర్ ప్యూర్ రా సిల్క్ మగ్గం వర్క్ చేపించుకోవాలా ఫ్రంట్ లెక్క అట్లా అంటే దీని ఇవే తీసుకోవాలన్నమాట.
ఆ ప్యూర్ రా సిల్క్. ఏమేమి వాటికి పోతుంటుంది, ఏమేమి కలర్స్ ఉన్నాయి ఇందులో మన దగ్గర?
మా కలర్స్ అంటే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయి ఇవన్నీ అట్లా.
ఆల్మోస్ట్ అన్ని. ఎంత వస్తుంది మీటర్ ఇది?
లెవెన్ ఫిఫ్టీ వస్తుంది, eleven fifty metre pure raw silk.
Eleven fifty. Eleven pure pure item. పట్టు సారీస్కి బుట్టా వచ్చిన వాటికి అలా వేసుకోవాలనుకుంటే ప్యూర్ ఐటమ్ దగ్గర నుంచి.
మగ్గం వేసుకుంటే Pure item. Next అంటే ఇంకా ఈ కలంకారీ ఇప్పుడు జరిగే ట్రెండ్ అయితే ఇదే.
స్పేస్ సిల్క్ లో
లెహంగాస్కి, లాంగ్ ఫ్రాకులకి, పిల్లలకి బార్డర్ టైప్ స్కాలప్ కూడా వస్తుంది దీనికి కట్ వర్క్. ఒకవేళ ఇట్లా వద్దంటే నీకు స్కాలప్ లేకున్నా కూడా ప్రింటెడ్ లోనే ఇట్లా వస్తుంది. దీంట్లోనే నాలుగైదు రకాలు వస్తాయి అన్నమాట కలంకారీలోని. ఇట్లా ఇప్పుడు చూడండి, ఇవన్నీ four hundred, five hundred, six hundred ఇంకా ఉంటాయి.
ఇవన్నీ మీటర్స్ ఎంత వస్తాయి ఒక్కొక్కటి? ఇట్లా వర్క్ను బట్టి ఉంటాయి అవన్నీ.
ఇంకా తక్కువది కూడా ఉన్నాయి, త్రీ హండ్రెడ్ కాటన్ బేస్ లో కూడా వస్తాయి అన్నమాట. అవి కూడా చూడండి ఒకసారి.
కలర్స్ అన్ని కలర్స్ దొరుకుతాయి మ్యాక్సిమం
ఆల్మోస్ట్ దొరుకుతాయి, ఏవో ఒక దొరకని కలర్ చెప్పలేము అంతేగాని ఆల్మోస్ట్ దొరుకుతాయి. ఇది ఇట్లా, ఇది కాటన్, ఇదైతే త్రీ హండ్రెడ్ మీటర్ అట్లా.
కాటన్లో.
ఇంకా ఇదైతే పట్టు వస్తుంది. పట్టు కూడా చాలా మంది పెద్దవాళ్ళకి దబ్బమద్దు అది ఇది అంటారు, పట్టుగాని తీసుకోవచ్చు. ఇది ప్లెయిన్ పట్టు, ప్యూర్ పట్టు, మీటర్ ఎయిట్ హండ్రెడ్ ప్యూర్ పట్టు, ప్యూర్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది మీటర్ అట్లా.
హాఫ్ పట్టా లేకపోతే మామూలు ప్యూర్ పట్టా ఇది? ఆహా, ప్యూర్ పట్టు.
ఇవి తీసుకోవచ్చు.
ఓకే.
ఇంకా ఇవన్నీ బనారస్ ప్యూర్ సిల్క్, చిన్న బుట్ట వచ్చే ఉంటుంది. ఇవి కూడా పట్టు చీరలకి అట్లా తీసుకోవచ్చు. సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది మీటరు.
బనారస్లో.
Silk, pure silk. ఇవి బనారస్.
సో ఇప్పుడైతే మనం స్టార్టింగ్ నుంచి అన్ని ప్యూర్ ఐటమే చూస్తున్నాం అంతా కూడా.
మేము ఫస్ట్ ఇంకంటే స్టార్టింగ్ అంటే ఇవే, ఇంకా లోపల పోయే కొద్దీ తక్కువ తక్కువ.
తక్కువ.
ఇంకా ఇవి ఒకసారి ఇక్కడ చూపిస్తానంటే ఇవన్నీ ఆఫర్ ఐటమ్, వర్క్ ఐటమ్ అనమాట. అదే ఆఫర్ రేట్ అంటే త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ అంతే, అంతకంటే ఇంక ఎక్కువ లేవు అవి.
ఓకే, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో ఇస్తున్నారు.
అట్లా థౌజండ్ ఉండేది ఫైవ్ హండ్రెడ్, ట్వెల్వ్ ఉండేది సిక్స్ హండ్రెడ్ అట్లా వస్తుంది. Six hundred, three hundred ఆ వర్క్ ఐటమ్ మాత్రమే అట్లాంటివి అవి మాత్రమే. మళ్ళీ కిందవన్నీ నార్మల్ రేట్స్. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది కూడా కొత్త ఐటమ్ కదా, ఖర్చు వర్క్ వస్తుంది దీని మీద. ఇది ఒకసారి చూడండి, ఇది కొంచెం కాస్ట్లీ పడతాయి. ఇవి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది మీటరే, పర్ మీటర్. ఇవి ప్యూర్ రా సిల్క్ మీద కచ్చి వర్క్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ అయితే ఇది కూడా ఉంది, ఎందుకంటే అవి తీసుకుని వర్క్ చేయించుకోవాలా అంటే మరి ఇంకా రెడీగా వర్క్ అట్లా కూడా వాడతారనమాట.
అట్లా ఇవే వేసుకుని
చూడండి ఇంకా ఇవన్నీ బనారస్. ఇవి ఈ ఐటమ్ అంతా ఒకసారి చూపించేసింది నా, ఇదంతా కచ్చి వర్క్ అంతా వస్తుంది.
ఇవన్నీ ఇప్పుడు దీంట్లోది. ఇంకా ఇవన్నీ బనారస్ అమ్మా. ఇక్కడ నుంచి ఇంకా ఫోర్ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. ఒకసారి స్టాప్ అంతా ఇట్లా కవర్ చేయండి, ఆఫర్ మళ్ళీ అక్కడ చూపించేస్తాను. ఇంకా ఇప్పుడు ట్రెండ్ అయితే ఇన్స్టాగ్రామ్ లో అంతా ఎక్కువ స్పేస్ సిల్క్ అట్లా ఉంది కదా, ఇది స్పేస్ సిల్క్ కుందన్స్ వర్క్ వచ్చిండేది. మీటర్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ అట్లా పడుతుంది. ఇందులో ప్లెయిన్ కావాలన్నా ఉన్నాయి, టూ ఫిఫ్టీ పడుతుంది. అంతే. ఇవన్నీ చూడండి కొత్త ఐటమ్ అంతా అంటే ఇదే. ఇవి ఫోర్ ప్రింట్స్ కదా, ఇదే ఇవన్నీ three hundred per meter, three hundred new stock అంతా ఇదంతా చూడండి.
ఓకే.
ఇట్లా ట్రెడిషనల్ టైప్ అంటే బనారస్లోనే దానిలో చీరలు తీసుకోవచ్చు, డ్రెస్సెస్కి తీసుకోవచ్చు. ఇట్లా బార్డర్స్ టూ సైడ్ వస్తుంది.
ఇవెంత వస్తాయి?
సిక్స్ ఫిఫ్టీ మీటర్ వస్తుంది. ఇవి అయితే ఇట్లా మల్టీ కలర్ చూడండి, ఇవి త్రీ హండ్రెడ్. ఆల్మోస్ట్ కలర్లు అన్నీ ఉంటాయి దీంట్లో, లేవు అనేది అట్లా ఏం లేవు. దేనికైనా ఇట్లా ఫ్రాక్ కి, బ్లౌజ్ కి అట్లా దేనికైనా తీసుకోవచ్చు. ఇవి ఆర్గంజ క్లాత్లు, ఇవి క్రషింగ్ ఆర్గంజా, మీటర్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇప్పుడు చెప్పాలని ఏం లేదు, మనకి ఏది ఇష్టం వస్తే అది మనం మన క్రియేటివిటీతో మనం సెట్ చేసుకొని తీసుకొని కుట్టించుకోవచ్చు అంతా. ఇవన్నీ ఇప్పుడు చున్నీలు అవన్నీ వేసుకొని వేసుకొని బోర్ అంటే ఇంకా కట్ వర్క్ ఆల్రెడీ వచ్చి ఉంటుంది. ఇంకా ఇవి చున్నీలు కూడా కట్ చేసి ఇస్తాను, అటు టూ సైడ్ బార్డర్ వస్తుంది అనమాట.
టూ సైడ్ బార్డర్ వస్తుంది కాబట్టి చున్నీలు కూడా మనం టూ మీటర్స్ కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ చున్నీలు అంటే తీసుకొని తీసుకొని అందరూ ఇవి వద్దు ఇవి వద్దు అంటే అంటారు కదా, మామూలుగా చెప్పేది అట్లా. అట్లా వద్దన్న వాళ్ళకి ఇట్లా కటింగ్ చేసి కూడా ఇస్తాం మనం. పర్ మీటర్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. చున్నీకి బ్లౌజ్ కి వర్క్ వచ్చేస్తుంది కాబట్టి ఇంకా చేపించుకుంటే పని ఉండదు. ఇవన్నీ ఇంకా షినాన్ క్లాత్, జార్జెట్, సిల్క్ ఉన్నాయి. ఇవన్నీ ఇట్లా చూడండి.
ఓకే.
ఇదైతే బాందిని ప్రింట్ లోనే వర్క్ వస్తుంది. మీటర్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ ప్యూర్ అనమాట జార్జెట్, సిక్స్ హండ్రెడ్ మీటర్. ఇది ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది ప్యూర్ జార్జెట్ క్లాత్. ఇట్లా చూడండి, కోట్లకి జుబ్బాలకి ఇట్లాంటివి ఇప్పుడు వాడుతున్నారు కదా అకేషన్స్ కి అట్లా.
ఓకే.
ఇట్లా కూడా వస్తాయి చున్నీలకి తీసుకోవాలంటే. ఇవి జార్జెట్ క్లాత్ మీద కట్ వర్కే వస్తుంది.
కొన్ని దుపటాస్కి శారీస్ కూడా తీసుకుంటున్నారు.
దుపటాస్కి అంటే శారీస్ కూడా తీసుకుంటారు. పన్నా శారీ పన్నానే కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ శారీ అయిపోతుంది.
అవును.
కాకపోతే కొంగు ఒకటి ఉండదు మన దగ్గర.
ఇక్కడ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయి చూడండి. ఆర్గంజా fabrics అన్ని కూడా fifty percent offer, only two hundred rupees meter organza fabric.
అట్లా చూడండి, organza
So next ఇవంతా ఏమైటం అక్క ఇదంతా కూడా
నెట్ ఐటమ్ అమ్మ, అవన్నీ నెట్ లాంగ్ ఫ్రాక్స్ కి, బ్లౌజెస్ కి, చున్నీస్ కి, ఫ్రాక్స్ కి అట్లా.
లాంగ్ ఫ్రాక్స్ కి, లెహంగాస్ కి. ఓకే, ఇవన్నీ మీటర్ ఎంత వస్తాయి హెవీ ఫ్యాబ్రిక్స్ అంతా కూడా?
హెవీ అయితే మీటర్ పన్నెండు వందలు పదహైదు వందలు ఉన్నాయి, ఫిఫ్టీన్ ట్వెల్వ్. ఇవైతే ఇంకా four hundred, five hundred, six, three
starting అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయి హెవీ లెహంగాస్ నెట్ పైన వచ్చేటివన్నీ కూడా.
starting three hundred నుంచి ఉన్నాయి నెట్ అంత ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. ఇవన్నీ ఫైవ్ సిక్స్ అట్లా.
చూడండి మొత్తం అన్ని కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెట్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చారంటే ఇంక వాళ్ళే మీకు గైడెన్స్ ఇస్తారు. సో బేసిక్ గా స్టార్టింగ్ అన్ని మనం ప్యూర్ లో హైయెస్ట్ కాస్ట్ నుంచి చూపించాము.
చెప్
సో బేసిక్ స్టార్టింగ్ కాస్ట్ అంటే KEDARIYAలో ఇక్కడ నుంచి వస్తాయి అక్క మన దగ్గర?
ఆ పట్టు అయితే వన్ ట్వంటీ, ఇవి వన్ సిక్స్టీ వస్తాయి మామూలు టూ బై టూలోనే printed printed ప్యూర్ కాటన్ అయితే ఇవి వన్ ఫిఫ్టీ అట్లా వస్తాయి వస్తాయి శారీ పెట్టికోట్స్ కూడా బ్రాండెడ్ వస్తాయి, three hundred, L size M size రెండు దొరుకుతాయి అన్నమాట.
వన్ సిక్స్టీ కాటనా? two by two printed వస్తుంది. వన్ ఫిఫ్టీ మీటర్ వస్తుంది. షేపర్స్ పెట్టికోట్స్ అవి పైన.
సెట్ పెట్టికోట్ షేపర్స్ పైన అట్లా అట్లా.
ఓకే.
ఇప్పుడు చూడండి అకోబా డిజైన్స్ ఉన్నాయి కాటన్ లో. ప్రతి ఒక్కరు ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, అన్ని ఇంకా ఇవే వాడతారు అనమాట కాటన్.
అవును, ఇవే వాడతారు. అవును.
ఇవి టాప్స్ బ్లౌజెస్ కి అట్లా లైనింగ్ లేకుండా కుట్టించుకోవచ్చు అనమాట.
సో టాప్స్ కుట్టించుకుంటారు, బ్లౌజెస్ కానీ.
టూ బై టూ మాత్రం ఇవి Two hundred.
ఇవన్నీ మీటర్ మీటర్ ఎంత వస్తుంది అండి? Okay,
ఇది అయితే రియాన్ ఫ్రాకులకి అట్లా ఏమన్నా కావాలంటే ఇంకా ఇవి చూడండి, స్మూత్ గా వస్తుంది, బాగుంటాయి అన్నమాట.
స్మూత్ భలే ఉన్నాయి.
సమ్మర్ వేర్ ఇవన్నీ ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ కదా ఇంకా అట్లా అన్నమాట. ఇవన్నీ ఇంకా టిష్యూ ఫ్యాబ్రిక్. ఇంకా ఇవి కూడా మీకు బనారసే, కాకపోతే ఇవి కొంచెం ఆఫర్ లో ఉన్నాయి.
సో ప్రజెంట్ ఇవి ఆఫర్లో ఉన్నాయంటండి.
ఈ Banaras two fifty three hundred అంతే.
Two hundred two fifty rupees half price తో వస్తున్నాయి ఈ ఐటమ్ అంతా కూడా.
ఏదన్నా ఇంకా త్రీ హండ్రెడ్ లోపే అది అక్కడ. ఇంకా ఇవన్నీ చూడండి, ఇది ఇవి ఆఫర్ ఇవి. ఇంకా ఇవన్నీ two hundred two fifty Banaras type ఇవన్నీ అట్లా అన్నమాట. అంటే ఇవి కూడా రియాన్ క్లాత్లే ప్రింటెడ్ చూడండి బాగుంటాయి.
ఓకే
Two hundred meter per meter అట్లా వస్తాయి అన్నమాట.
ఓకే
ఇంకా ఇవన్నీ హ్యాండ్లూమ్ కాటన్, ప్రతిదీ చెప్తాను. ఇంకా ప్రింటెడ్ కాటన్, ఇక్కత్ ప్రింట్స్, ఈ బాందిని ప్రింట్స్ అవన్నీ అట్లా వస్తాయి చూడండి.
ఓకే ఓకే
డోలా సిల్క్ అని ఇప్పుడు బార్డర్ టైప్ అన్నమాట. ఇవి న్యూ న్యూ స్టాక్ అన్నమాట.
సో న్యూ న్యూ అండి, న్యూ టైప్ వచ్చాయి. డోలా సిల్క్ పైన ఈ విధంగా కట్ వర్క్ బార్డర్ తో వచ్చాయి.
కట్ వర్క్ ట్రెడిషనల్ టైప్ అన్నమాట.
ఎంత వస్తాయి ఇక మీటర్ ఇవి?
ఎయిట్ హండ్రెడ్ వస్తుంది మీటర్.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్. లెహంగాస్ కి లంగ్ పిల్లలకి బాగుంటుంది.
లెహెంగాస్ కి బాగుంటుంది, ట్రెడిషనల్ టైప్ కదా, పట్టువి కాకుండా అట్లా అది.
ప్రీమియం డోలా కదా ఇది, డోలా ప్రీమియం వచ్చింది.
ఇవన్నీ కలర్స్ ఆల్మోస్ట్ కలర్స్ అన్ని ఉన్నాయి.
మొదటి నుంచి మీరు చూస్తున్న అన్ని కూడా fabrics అన్నమాట. ఇదంతా కూడా స్టార్టింగ్ ఎంటర్ అయినప్పటి నుంచి లాస్ట్ వరకు అంతా fabrics, పాల్స్, కాటన్ fabrics అన్నీ ఉన్నాయి. వన్ ట్వంటీ నుంచి వీళ్ళ దగ్గర స్టార్ట్ అవుతుంది. మొదట్లో ఒకటి ప్యూర్ పట్టు చూపించాం అనమాట. ప్యూర్ ఐటమ్ కాబట్టి మనకు ఆ రేంజెస్ లో చెప్పారండి. సో వన్ ట్వంటీ నుంచి కాటన్, వన్ ఫిఫ్టీ నుంచి కాటన్. ఇప్పుడు అలాగే మనకు two hundred rupees off off price తో అయితే మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్, అలాగే మనకు బనారసి fabrics లో కూడా ప్రజెంట్ ఆఫర్ అయితే నడుస్తుందండి వీళ్ళ దగ్గర KEDARIYAలో. అండ్ ఇదే కాకుండా మన ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా లేడీస్ వేరే ఉందని చెప్తున్నారు. సో అవి కూడా చూద్దాం, ఏ ఐటమ్ దొరుకుతుంది ఏంటనేది చూద్దాం రండి. అండ్ KEDARIYAలో మనకు కింద సెక్షన్ అంతా కూడా fabrics, పాల్స్ ఇవైతే ఉంటాయి కదా, మీకు అందరికీ తెలుసు. సో వీటితో పాటు ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేటప్పటికి మనకి రెడీమేడ్ సెక్షన్ అయితే ఉంటుందండి. డ్రెస్సెస్ దగ్గర నుంచి ఇన్నర్ వేర్ వరకు ఉమెన్ సంబంధించిన అన్ని కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఒకసారి చూద్దాం శాంపుల్ అలాగా. షాప్కి వచ్చినప్పుడు మీకు ఏ రేంజ్ లో కావాలన్నా వీళ్ళు ఇవ్వగల జరుగుతుంది. So long frocks, designer frocks అయితే ఇవి ఎంత ఏ బడ్జెట్ లో వస్తాయి పెద్ద లాంగ్ ఫ్రాక్స్ అంతా కూడా మన దగ్గర?
టూ ఫైవ్ నుంచి start four thousand five thousand దాకా ఉంటుంది.
టూ ఫైవ్ నుంచి అయితే ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ వరకు వస్తాయి ఇవన్నీ కూడా. సైజెస్ ఎలా ఉంటాయి వీటిల్లో?
Size L X L double X L, L X L double X L ఉంటుంది.
L, X L, double X L.
కరెన్సీ కూడా ఉంటుంది. ప్రింటెడ్ ఐటమ్స్ లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉంది. ఇది టూ థౌజండ్ స్టార్ట్ ఉంది చూడండి. చిన్న long frocks
Okay, two thousand ఇప్పుడు.
టూ థౌజండ్. దీనిలో యాక్చువల్లీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఒక్కొక్క బ్రాండ్ పట్టి ఉంటుంది,
ఓకే, డిజైన్ బట్టి బ్రాండ్ బట్టి ఉంటుంది కాస్ట్.
డిజైన్ బట్టి బ్రాండ్ బట్టి ఉంటుంది. క్రష్ మోడల్ అన్ని.
ఇవెంత? థౌజండా?
ఇది fifteen hundred madam.
Fifteen hundred అట్లా వస్తుంది.
ఎస్, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఆహా, అన్నీ టూ ఎక్స్ఎల్ వరకు.
టూ టూ ఎక్స్ఎల్ వరకు ఉంది, త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంది. ఈ టైప్ క్రాప్ టాప్. ఇది గాగ్రా, ఇది గాగ్రా మోడల్ వస్తుంది.
ఉమ్.
ఇది గాగ్రా మోడల్.
ఉమ్.
ఇది గాగ్రా వస్తుంది. ఇది పైన టాప్స్ వస్తుంది.
ఓకే. ఉమ్.
ఇది బ్లౌజ్.
ఉమ్. ఇవంతా ఎట్లా, ఎంత ప్రైస్లో ఉంటాయి?
ఇది టూ ఫైవ్ నుంచి starting, two two five three four seven thousand దాకా ఉంటుంది.
Two five. ఫుల్ స్టాక్ ఉంది చూడండి, ఎంత స్టాక్ ఉంది చూడండి అసలు.
ఫుల్ స్టాక్ ఉంది, ఫుల్ బ్రాండ్ ఐటమ్.
ఆ, చాలా స్టాక్.
ఇది దుప్పట్టా వస్తుంది, సిమాన్ దుప్పట్టా కూడా ఉంటుంది, బాగుంటుంది.
బాగుంది. రెడీ టు వేర్ అండి క్రాప్ టాప్స్ అన్ని కూడా. సో దీని డిజైన్స్, డ్రెస్సెస్ అన్ని కూడా త్రీ ఎక్స్ వరకు ఉన్నాయని చెప్తున్నారు.
డిచ్ అన్ని వర్క్స్ ఉంటుంది.
అండ్ క్రాప్ టాప్స్ లో కూడా వెరైటీస్ అయితే ఉన్నాయండి.
ఫ్రాక్స్ మోడల్ కూడా ఈ టైప్లో ఉంటుంది.
ఉమ్.
ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఇట్లా ఉంది, ఈ టైప్లో ఉంది.
ఉమ్.
ఇది కూడా fifteen hundred, twelve hundred, thousand రూపీస్తో starting ఉంది ఈ టైపు.
ఉమ్.
ఇది అన్ని క్రష్ మోడలే.
ఉమ్.
ఇది గాగ్రా టైపు. ఇది నెట్ టైప్లో కూడా గాగ్రా ఉంది.
ఉమ్.
నెట్ ఇట్లా లాంగ్ బ్లౌజ్, ఇట్లా లాంగ్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇట్లా ఫ్లాక్సెస్ ఐటమ్.
ఉమ్.
గాగ్రా కూడా దీంతో ఇష్టం మీద వస్తుంది.
ఉమ్.
స్టోన్ వర్క్ కూడా ఉంది.
స్టోన్ వర్క్ కూడా.
ఎస్
ఉమ్.
చూడండి, ఈ టైప్ క్రష్ మోడల్ కంటే ఇది స్ట్రైట్ కట్ అంటారు madam.
ఉమ్. Straight cut sets.
Straight cut shirts పూరా సెట్ ఇది.
ఉమ్. ఉమ్.
ఇది fifteen hundred, two thousand, two thousand five hundred స్టార్ట్ టైప్లో ఉంటుంది.
అట్లా స్టార్ట్. ఉమ్. ఉమ్.
దుప్పట్టా కూడా సేమ్ దుప్పట్టా వస్తుంది, బాగుంటుంది.
జస్ట్ అన్ని శాంపుల్ అయితే చూపిస్తున్నామండి, కరెక్ట్గా ఏమేమి ఐటమ్ దొరుకుతుంది KEDARIYAలో అని చెప్పేసి.
శాంపుల్గా చూడండి, అన్నీ ఆల్ వేర్ ఐటమ్ దొరుకుతుంది.
ఉమ్. ఉమ్. టాప్స్ కూడా ఉన్నాయి.
టాప్స్ కూడా ఉంటుంది మేడం.
ఉమ్.
ఈ టాప్స్
ఉమ్.
డెలివరీ నుంచి టాప్స్ పార్టీ వేర్ దాకా టాప్స్ ఉంది. ఫైవ్ హండ్రెడ్ నుంచి ఇష్టం టూ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా టాప్స్ ఉంది.
ఉమ్. బ్రాండ్ వరకు ఉన్నాయి అన్నీ కూడా.
బ్రాండ్ ఉంది, అన్ని జోలా అనోరా బ్రాండెడ్ ఈ టైప్లో ఉంది చూడండి.
ఉమ్. ఉమ్.
ఇట్లా వెస్ట్రన్ టాప్లో కూడా ఉంది షార్ట్ టాప్స్.
ఉమ్.
ఇట్లా షార్ట్ టాప్ అదే five hundred, four hundred, six hundred అన్ని వేరే వేరే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాయా బ్రాండ్, అది కూడా బ్రాండెడ్.
ఉమ్. చూడండి, ఇవే కాకుండా దుప్పటాస్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ దుప్పటాస్ ఉన్నాయి.
దుపట్టాస్ కూడా ఉంది.
ఉమ్.
దుపట్టాస్ ఇట్లా వస్తుంది.
ఎంత దుప్పటాస్ డైలీ వేర్వి?
కాటన్ ఉంది, షిఫాన్ కూడా ఉంది.
డైలీ వేర్ ఎంత బ్రదర్ దుప్పటాస్?
డెలివరీ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంది.
వన్ ఫిఫ్టీ నుంచి starting నుంచి.
One two and half meter కూడా వస్తుంది. సైజ్ కూడా పెద్ద సైజ్, ఫ్రీ సైజ్.
ఉమ్.
ఇది Patiala pants with set, dupatta with pant వస్తుంది.
um. um. ఉమ్.
కాటన్ ఉంది, రియోన్ కాటన్ ఉంది.
ఉమ్.
Four hundred, five hundred.
ఉమ్.
Print కూడా ఉంది, ప్లెయిన్ కూడా ఉంది.
ఉమ్.
ఈ టైప్ ప్రింట్ వస్తుంది, ఈ టైప్ ప్లెయిన్ వస్తుంది.
ఉమ్.
ఈ టైప్స్ దుపట్టా గ్రాండ్లో కావాలంటే గ్రాండ్లో కూడా ఉంది మేడం.
ఉమ్.
ఇట్లా గ్రాండ్లో ఇట్లా చికెన్ వరకు గోల్డ్, సిల్వర్స్ అన్ని టైప్లో ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిల్వర్ ఐటమ్ కూడా ఉంటుంది.
ఉమ్.
ఇది six hundred, five hundred, seven hundred అన్ని వేరే వేరే ఐటమ్.
ఉమ్.
ఫ్యాన్సీ దుపట్టా కూడా ఉంటుంది మేడం.
ఉమ్.
ఇట్లా నైట్ నెట్లో కావాలంటే కూడా ఉంది.
ఉమ్.
ఇది net dupatta only four hundred, two and half meter వస్తుంది, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్.
um. Okay. ఉమ్.
అన్ని కలర్స్ దొరుకుతుంది Total item.
ఉమ్. Okay. And ఇవే కాకుండా
ఇది కాకుండా నైటీ, నైట్ డ్రెస్ ఇన్నర్స్ ఉంది మేడం, చూపిస్తాను ఒక నిమిషం.
nighties, night dresses and inner wears అన్నీ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చూద్దాం ఒకసారి. ఉమ్.
ఇది నైటీస్,
ఉమ్.
ఇది నైటీస్ మేడం.
ఉమ్.
దీంట్లో అన్ని బ్రాండెడ్, వేరే వేరే బ్రాండ్ వస్తుంది.
ఉమ్.
ఇది nighties L M X L double X L దాకా ఉంటుంది.
um. ఉమ్.
ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఉమ్.
Thousand thousand two hundred thirteen hundred దాకా దొరుకుతుంది ఈ టైప్స్
ఉమ్. ఉమ్. ఈ నైటీ ఫస్ట్ ఓపెన్ చేసింది ఎయిట్ సెవెంటీ టూ రూపీస్ అయితే ఉందండి.
నైటీస్.
ఉమ్. ఓకే.
ఇది మేడం నైట్ డ్రెస్ కుర్తీ టైప్లో ఉంది.
ఉమ్.
ఇది
ఉమ్.
బ్రాండెడ్ అది కూడా.
ఉమ్.
ఇది ఎయిట్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఉమ్.
Seven eight nine ten thousand దాకా ఉంది.
ఉమ్.
మీకు ఎట్లా వెరైటీ కావాలో అట్లా ఉంది.
ఓకే, ఇవన్నీ కూడా ఇన్నర్ వేర్ సెక్షన్ అండి.
బట్ ఇది మేడం ఇన్నర్స్ టోటల్ బర్సెస్ బ్రాండెడ్ ఉంది.
సో బ్రాస్ ప్యాంటీస్ అన్ని. ఉమ్. ఉమ్.
జోలా ఉంది, ఎల్ఫాస్ ఉంది, అంతా బ్రాండెడ్ ఐటమ్ ఉంది.
ఉమ్. ఉమ్.
టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ నుంచి starting three hundred four hundred దాకా ఉంది.
ఉమ్. ఓకే.
పెంటీస్ ఉంది, సరాదే ఉంది, సెలెక్షన్స్ ఉంది.
ఉమ్.
త్రీ పీస్ ప్యాకింగ్ కూడా ఉంది, సింగిల్ పీస్ కూడా ఉంది.
ఉమ్.
అన్ని వెరైటీ చేంజ్, అన్ని బ్రాండెడ్ అది.
ఉమ్. ఉమ్. గైస్, అలా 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 రఫ్గా చూపించేసామండి KEDARIYAలో అసలు ఏమున్నాయి, ఎంత రేంజెస్లో ఉన్నాయి, డ్రెస్సెస్లో ఏం దొరుకుతున్నాయి అని చెప్పేసి అలా చూపించేసామండి. సో బేసిక్గా కేదారియా అనగానే fabrics కి ఫేమస్, మీకు అందరికీ తెలిసే ఉంది. చాలా కొంతమంది రెగ్యులర్ కస్టమర్స్కి మనకు లేడీస్ వేర్ కూడా ఇక్కడ ఉంది ఫైవ్ పైన ఫ్లోర్లో అనేది చాలా తక్కువ మందికి తెలిసింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ ఇక్కడే fabrics, ఇక్కడే మనకు సెట్స్ అన్ని కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చక్కగా వచ్చి KEDARIYAకు విజిట్ అయిపోండి. లొకేషన్ చెప్పాను కదండి, అనంతపూర్ సుభాష్ రోడ్ అండి, రైల్వే టవర్స్ పక్కన అనంతపూర్ కార్పొరేషన్ బ్యాంక్ ఆపోజిట్ ఎదురుగానే ఉంటుంది అనమాట. మనకి జస్ట్ మెయిన్ రోడ్కి అయితే వస్తుంది కేదారియా. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఏదైనా అడ్రస్ డౌట్ ఉంటే కాల్ చేసుకోండి. ఆన్లైన్ అయితే లేదండి, ఆఫ్లైన్ మాత్రం ఇక్కడికి వచ్చి షాప్ చేయాలి. Bye guys.